అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి డిసెంబర్ 13 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుంటారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువు ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతంలో ఉన్న వారికి వారి యొక్క ఫోటో అను చేతి రేఖలు చూసి వారి యొక్క సంపూర్ణ భవిష్యత్తు తెలుపబడును. మన గురుగారు స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా 100% పరిష్కారం చెప్తారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% మీ సమస్య పరిష్కారం అయితే కలదు. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు వీరి యొక్క దినఫలిత ప్రకారము వీరి యొక్క ఆరోగ్యము రేపటి రోజున సాధారణంగా అయితే ఉంటుంది. కొద్దిపాటి అలసట మరియు మానసిక ఒత్తిడి ఉండవచ్చు. పాదాలకు సంబంధించిన, మోకాలకు సంబంధించిన చిన్నపాటి నొప్పులు లేదా సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. మీరు నిద్రలేమి లేదా అతిగా ఆలోచించడం వల్ల మానసిక ప్రశాంతత కోల్పోవచ్చు. క్రమబద్ధమైన ఆహారము మీరు ఎక్కువగా తీసుకోవడం చాలా అవసరము. బయట నూనె పదార్థాలను దూరంగా ఉంచండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. శారీరక శ్రమ చేసేటప్పుడు లేదా వ్యాయామంలో జాగ్రత్తగా ఉండండి. మీరు మీ పనుల నుండి విరామం తీసుకొని పూర్తి విశ్రాంతి తీసుకోవడం చాలా రకాలుగా మంచిది. మీ ఆర్థిక పరిస్థితి రేపటి రోజు స్థిరంగా ఉంటుంది. అయితే అనుకోని ఖర్చులు ఎదుర్కోవచ్చు. మీరు పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తే నిపుణుల యొక్క సలహా తీసుకోవడం మంచిది. పాత స్నేహితులు లేదా సామాజిక సర్కిల్ కోసం కొంత డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. మీరు కొత్త ఆదాయ మార్గాల కోసం అన్వేషణ ప్రారంభించవచ్చు. ఆదాయం పెరగటానికి కొత్త ఆలోచనలు, ప్రణాళికలు వేసుకుంటారు. అనవసరమైన ఆర్భాటాల కోసము డబ్బు వృధా చేయకుండా జాగ్రత్త వహించండి. పొదుపు ప్రణాళికలకు కట్టుబడి ఉండటం వల్ల భవిష్యత్తులో ప్రయోజనం అయితే ఉంటుంది. పాత బకాయిలు లేదా రుణాల విషయంలో కొంత ఉపశమనం అయితే రేపటి రోజు కలిగించబోతున్నారు. ఉద్యోగంలో మీ సృజనాత్మకత, వినూత్న ఆలోచనలు మీకు మంచి గుర్తింపును తెస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి రేపటి రోజున చురుగ్గా పాల్గొనడానికి ఆసక్తి చూపిస్తారు.
అధికారులు మీ పనితీరును గుర్తించి ప్రశంసలు అందించే అవకాశం అయితే రేపటి రోజు ఖచ్చితంగా ఉంది. సహోద్యోగులతో కలిసి పనిచేయడం వల్ల పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. పదోన్నతి లేదా మెరుగైన అవకాశం గురించి సానుకూల చర్చలు జరగవచ్చు. మీరు మీ వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవడానికి రేపటి రోజు మంచి అవకాశం అయితే లభిస్తుందండి. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం వల్ల మీ పని సులభతరం అవుతుంది. మీ మిశ్రమ నిబద్ధత కారణంగా కెరీర్లో ముందుకు సాగలుగుతారు. వ్యాపారంలో రేపటి రోజు సానుకూల వాతావరణం నెలకొంటుంది. కొత్త భాగస్వాములను కలుస్తారు. సృజనాత్మకత మరియు సాంకేతిక రంగాలకు సంబంధించిన వ్యాపారాల్లో లాభాలు అయితే పెరుగుతాయి. మీరు కొత్త ఒప్పందాల కోసం లేదా మార్కెట్ విస్తరణ కోసం రేపటి రోజు ప్రణాళికలు కూడా వేసుకుంటారు. పాత క్లయింట్లు లేదా స్నేహితుల నుండి సహాయం లభించడం వల్ల వ్యాపారం రేపటి రోజు మెరుగుపడుతుంది. ఆర్థిక లావాదేవీల పారదర్శకత పాటించడం వల్ల కూడా రేపటి రోజు చాలా ముఖ్యము. సామాజిక మాధ్యమాల వ్యాపారం ప్రచారం చేసుకోవడానికి రేపటి రోజు మంచి రోజు. భాగస్వాములతో కలిసి పనిచేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి. తొందరపడి పెట్టుబడులు పెట్టకుండా ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. ప్రేమ జీవితం ఆనందంగా ఉల్లాసంగా ఉంటుంది. భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం వల్ల సంబంధం మరింత బలోపేతమవుతుంది. పెళ్లి కాని వారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం అయితే ఉందండి. వివాహ జీవితము సంతృప్తికరంగా ఉంటుంది. భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మీరు మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకుంటారు. అనవసరమైన అంచనాలకు రేపటి రోజు దూరంగా ఉంటూ వాస్తవంగా వ్యవహరించడం అయితే మంచిది. స్నేహితుల మధ్య లేదా సామాజిక సమావేశాల్లో ప్రేమ చిగురించే అవకాశం అయితే ఉంది. మీరు మీ స్వేచ్ఛను, మీ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ భాగస్వామికి కూడా అదే గౌరవం కూడా ఇవ్వండి. కుటుంబంలో ప్రశాంతత, సుఖశాంతులు నెలకొంటాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రణాళికలు వేసుకుంటారు లేదా ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. పెద్దల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. పిల్లల విద్య విషయంలో పురోగతి చూడడం వల్ల మీరు సంతోషిస్తారు. బంధువులతో లేదా స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు మీ స్నేహితులను రేపటి రోజున ఇంటికి ఆహ్వానించి వారితో ఆనందంగా గడపబోతున్నారు. సామాజిక బాధ్యతలు నెరవేర్చడంలో మీరు చాలా చురుగ్గా ఉంటారు. కుటుంబ సమస్యల పరిష్కారంలో మీరు వినూత్న ఆలోచనలు ఉపయోగిస్తారు. విద్యార్థులు చదువుపై మంచి ఏకాగ్రతను సాధిస్తారు. సాంకేతిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ వినూత్న ఆలోచనలు ఉపయోగించి కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. గ్రూప్ స్టడీస్ లేదా స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. విదేశీ విద్య లేదా ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి రేపటి రోజు సానుకూల సమాచారం అందుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి మీరు అదనంగా శ్రమించవలసి ఉంటుంది. పరిశోధన లేదా శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించిన విద్యార్థులకు రేపటి రోజున చాలా మంచిది. మీ ఆత్మవిశ్వాసము, తెలివితేటలు మీకు విజయాన్ని అందిస్తాయి. ఉన్నత లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని నిలకడగా ప్రయత్నించడము అవసరం. సుదూర ప్రయాణాలు లేదా విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రణాళికలు ముందుకు సాగుతాయి. వ్యాపార పనుల కోసం చేసేవి చిన్నపాటి ప్రయాణాలు సులభ లాభదాయకంగా ఉంటాయండి. ప్రయాణంలో కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం అయితే ఉంది. వారు మీకు సహాయపడవచ్చు. మీరు ప్రయాణంలో ఉన్నప్పుడు వస్తువులు, ముఖ్యమైన పత్రాల విషయంలో రేపటి జాగ్రత్త వహించండి. అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండటం అయితే సమయాన్ని వృధా చేయకుండా చూసుకోవడం అయితే మంచిది.
ప్రయాణంలో భోజనం మరియు నీటి విషయంలో శ్రద్ధ వహించండి. మీ స్నేహితులతో కలిసి చేసే ప్రయాణాలు రేపటి రోజు మీకు సంతోషాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయి. రాత్రి ప్రయాణాలు చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండటం అయితే చెప్పదగిన సూచన మరియు శ్రేయస్కరం కూడా. రాత్రి ప్రయాణం చేయడం చాలా రకాలు కూడా మంచిది కాదండి. కానీ ఆచితూచి ప్రయాణం చేయటము, జాగ్రత్త వహించడం అయితే మంచిది. రేపటి రోజున మీ అదృష్ట స్థాయి చాలా చురుగ్గా సానుకూలంగా అయితే ఉంటుంది. అనుకోని విధంగా పనులు మీరు మంచి ఫలితాలు రావడం జరగవచ్చు. మీ సామాజిక సంబంధాలు మరియు స్నేహితులు మీ అదృష్టాన్ని అందిస్తాయి. శుభయోగాలు కష్టాన్ని తోడుగా నిలిచి విజయాన్ని అందిస్తాయి. రేపటి రోజు మీ మనసు సృజనాత్మకంగా ఆలోచనలతో నిండి ఉంటుంది. భవిష్యత్తు లక్ష్యాల గురించి ఎక్కువగా ఆలోచన, ఆందోళన చెందవద్దు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉన్నప్పటికీ కొన్ని విషయాలందు మానసిక ఒత్తిడి ఎదురవుతుంది. స్నేహితులు లేదా సమూహాల్లో గడపడం వల్ల మీ మూడ్ మెరుగుపడుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించడం అయితే మంచిదండి. ధ్యానం చేయటము లేదా మీకు నచ్చిన సంగీతం వినడం వల్ల రేపటి రోజు మీరు కొంచెం శాంతి లభిస్తుంది. మీరు మీ ఆదర్శ భావాల కారణంగా కొన్నిసార్లు నిరాశకు గురయ్యే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున మీ సామాజిక జీవితం చాలా చురుగ్గా ఉల్లాసంగా అయితే ఉంటుంది. రేపటి రోజున సామాజిక వర్గంతో సంబంధాలను బలోపేతం చేసుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా ఉందండి. ఇవి భవిష్యత్తులో మీకు సహాయపడతాయి. సామాజిక గౌరవం పెరుగుతుంది. మీ ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. ఏదైనా సమస్య పరిష్కారంలో మీ సహాయం ఇతరులకు చాలా ముఖ్యమవుతుంది. మీరు సామరస్యంగా వ్యవహరించి అందరితో మంచి సంబంధం కొనసాగించడం అయితే మంచిది. మీ శత్రువులు, విరోధులు పరోక్షంగా సమస్యలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. మీరు మీ వివేకాన్ని, తెలివిని ఉపయోగించి పోటీని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. విమర్శలు చేసిన వారిని పట్టించుకోకుండా మీ పనిపై దృష్టి పెట్టడం మంచిది. అనవసరంగా వాదనలకు దిగకుండా రేపటి రోజున మౌనంగా ఉండటం మీకు మేలు చేస్తుంది. న్యాయ వ్యవహారాలు ఆచితూచి అడుగు వేయడం చాలా అవసరమండి. మీ పనుల్లో పారదర్శకత, శత్రువుల యొక్క ప్రయత్నాలు విఫలమవుతాయి. మీరు నిశ్శబ్దంగా మీ లక్ష్యాల వైపు అడుగులు వేయండి. ఉత్తమ కోర్టు లేదా లీగల్ విషయాల్లో రేపటి రోజు కొంత ఆలస్యము లేదా గందరగోళం ఏర్పడవచ్చు. మీరు చట్టపరమైన పత్రాలను సరిగ్గా పరిశీలించిన తర్వాతే సంతకాలు చేయండి. అనుకూల ఫలితం ఆశించిన దానికంటే ఆలస్యంగా వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు నిపుణుల సలహా తీసుకొని పూర్తి ప్రణాళికతో ముందుకు సాగాలి. పాత వివాదాలు లేదా తగాదాలు తిరిగి తెరపైకి రాకుండా జాగ్రత్త పడండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓపికగా ఉండండి. మీరు నియమాలకు కట్టుబడి ఉంటే పెద్ద సమస్యలు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. భూమి లేదా ఇంటికి సంబంధించిన పనులు రేపటి రోజు ముందుకు సాగుతాయి. వాహనం కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్న వారికి ఇది అనుకూలమైన సమయం అయితే కాదండి. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా లాభము లేదా అనుకూలమైన ఒప్పందాలు కుదిరే అవకాశం అయితే ఉంది. మీరు ఆస్తికి సంబంధించిన పత్రాలను సరిగ్గా పరిశీలించిన తర్వాతే సంతకాలు మాత్రం చేయండి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆస్తి విషయంలో నిర్ణయం తీసుకోవడం మంచిది. వాహనాన్ని నడిపేటప్పుడు అపజాగ్రత్త లేకుండా జాగ్రత్త వహించడం అవసరము. రేపటి రోజు మీరు మీ వాహనానికి మెయింటెనెన్స్ కోసము ఖర్చు చేయవచ్చు. ఆధ్యాత్మిక చింతన రేపటి రోజు మీ మనసుకు అపారమైన శాంతిని ఇస్తుంది. రేపటి రోజు మీరు ఆలయ దర్శనం చేసుకోవడం లేదా సామాజిక సేవల్లో పాల్గొనడం అయితే మంచిది.
రేపటి రోజున పూజ, ధ్యానం చేయడం వల్ల మానసిక శక్తి మరియు సానుకూలత పెరుగుతుంది. అనుకోని విధంగా పాత స్నేహితుల ద్వారా డబ్బు సహాయం లేదా లాభం లభించవచ్చు. ఊహించని ఆందోళన లేదా సామాజిక సమస్యలు మిమ్మల్ని మరి ఇబ్బందికి గురి చేస్తాయి. పాత పెట్టుబడుల నుండి అనుకోని విధంగా లాభం పొందే అవకాశం అయితే ఉంది. రేపటి రోజున ప్రారంభంలో శనిదేవుని పూజించడం వల్ల నీలం రంగు దుస్తులు ధరించడము శుభప్రదము. ఈ రాశి వారు ఎక్కువ మెట్లు ఎక్కేటప్పుడు లేదా ఇతర ఎత్తైన ప్రదేశాలు వెళ్ళేటప్పుడు రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి. తడిసిన ప్రదేశాల్లో నడిచేటప్పుడు లేదా పనులు చేసేటప్పుడు స్లిప్ అయ్యే ప్రమాదం అయితే ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా రిస్క్ తీసుకునే పనులు రేపటి రోజు చేయకుండా ఉండటం అయితే మంచిది. రేపటి రోజున డ్యామేజ్ అయిన వైర్లు, పగుర్లు, ఛార్జర్లు వాడడం వెంటనే మానుకోండి. హీటర్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. నేటితో సంబంధం ఉన్న ఎలక్ట్రానిక్ విషయంలో రెట్టింపు జాగ్రత్త తీసుకోండి. అపరిచితులు లేదా కొత్త పరిచయస్తులు చెప్పే ప్రతి మాటను పూర్తిగా నమ్మవద్దు. మీ వ్యక్తిగత విషయాలు, రహస్యాలను అందరితో పంచుకోకుండా జాగ్రత్త వహించండి. మోసం చేసే లేదా మిమ్మల్ని ఉపయోగించుకునే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. రోడ్లు దాటేటప్పుడు కూడా అత్యంత అప్రమత్తంతో ఉండండి. బైక్ లేదా స్కూటర్ పార్క్ చేసిన తర్వాత తాళాలు వేసిన విషయాన్ని తప్పకుండా చెక్ చేసుకోండి. మీ విలువైన వస్తువులు దొంగతనం లేదా పోయే అవకాశం అయితే ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. గ్యాస్ స్టవ్, లైటర్ మరియు అగ్ని పరికరాలకు జాగ్రత్తగా వాడటం ఈ రేపటి రోజు ముఖ్యము. సిలిండర్ గ్యాస్ లీక్ అవుతున్నట్టు కనిపిస్తే వెంటనే వాటిని సరిచేయడానికి ప్రయత్నించండి. వంట చేసేటప్పుడు అజాగ్రత్త లేకుండా పూర్తి ఏకాగ్రత ఉండాలి. డ్రైవింగ్కు ముందు ఖచ్చితంగా మీరు పూర్తి నిద్రపోవడం చాలా అవసరము. నిద్రమత్తులో తీసుకున్న నిర్ణయాలు పెద్ద తప్పులకు దారితీస్తాయి. ముఖ్యమైన పనులు మధ్య చిన్న చిన్న విరామం తీసుకొని శక్తి పుంజుకోండి. కోపం వల్ల తక్షణమే తీసుకున్న నిర్ణయాలు మీకు ఆర్థికంగా లేదా వ్యక్తిగత నష్టాన్ని ఖచ్చితంగా కలిగిస్తాయి. వాదనలు, ఘర్షణలు పెంచే ప్రదేశాలకు దూరంగా ఉండటం అయితే మంచిది. రేపటి రోజు మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున గొడవలకు దూరంగా ఉండాలి. మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. చిన్న చిన్న మాటల వల్ల గొడవలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 9 అండి. అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజు ఈ రాశి వాళ్ళు తెలుసుకోవడానికి మీరు ఖచ్చితంగా కూడా మా ఛానల్ అయితే చూడండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లు మరికొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.